నమస్తే Maa oori Vajralu సౌకర్లందరికీ. సో మన ఛానల్లో రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు, ఎందుకంటే నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చేసిన. హైదరాబాద్ వచ్చేసి సినిమా షూటింగ్స్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో అయితే షూటింగ్స్ ఎట్లా చేస్తారు, షూటింగ్లలో ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ ఎంతగా కష్టపడతారు, ఒక సినిమాని చేయడానికి వాళ్ళు పడుతున్న తపన, ఇలాంటి సన్నివేశాలన్నీ అయితే వీడియో తీసి అయితే మన ఛానల్లో పెట్టి మీ అందరిని అయితే ఎంటర్టైన్ చేద్దామని అయితే ప్లాన్ చేసి ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నాతో ఉన్న నక్సల్స్ గ్యాంగ్ అంతా కూడా అక్కడైతే కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. సో ఇప్పటి నుంచి మన ఛానల్లో కూడా కొన్ని లాగ్స్ అయితే చేసి పెట్టడం జరుగుతుంది. సో నేను వెళ్ళిన సినిమా అప్డేట్స్ ఏమన్నా సినిమా అప్డేట్స్ కానీ, ఆన్ సెట్స్లో ఏమన్నా ఫన్నీ మూమెంట్స్ కానీ, సో మీరందరూ Maa oori Vajralu channel అయితే ఇట్లనే సపోర్ట్ చేసి ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నా. సో ఈ వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ అయితే చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. షూటింగ్స్ అంటే చాలా రిస్క్ చేయాలి భయ్యా. పొద్దున్నే లేచి నుంచి ప్యాకప్ చేసేంత వరకు చాలా కష్టపడాల్సి వస్తుంది. సినిమా షూటింగ్ అంటే మామూలుగా ఉండదు. ఇది సమ్మర్ కాబట్టి ఇంకా ఎండ్ ఎఫెక్ట్ చాలా ఉంది కాబట్టి ఇంకా చాలా రిస్క్ చేయాలి, చాలా కష్టపడాలి కూడా షూటింగ్స్ అంటే. సో నా వెనకాల ఉన్నాయి మొత్తం కెమెరా సెటప్ అనమాట. కెమెరా సెటప్ అటు ముందు సైడ్ మొత్తం క్యారీ వ్యాన్లు ఉన్నాయి. సో ఇక్కడ ఒక షార్ట్ చేసారు, మన నక్సల్స్ పై కానిస్టేబుల్స్ అందరూ ఫైర్ చేస్తుంటారు, నక్సల్స్ కూడా కానిస్టేబుల్ మీద ఫైర్ చేస్తుంటారు. సో ఆ రిస్కీ షాట్స్ అయితే కొన్ని.
అది ఇది ఇలాగ వచ్చే.
సో లంచ్ టైంలో మాకు లంచ్ కొంచెం దూరంలో అయితే అరేంజ్ చేసిండ్రు, అందుకే అక్కడికి వెళ్తున్నాం. నా పక్కన ఉన్న నా ఫ్రెండ్ విష్ణు, ఆయన కానిస్టేబుల్ రోల్ చేసిండు.